ఇప్పుడంటే శుభ అశుభ కార్యాలకు catering అందరికీ అలవాటైపోయింది. కానీ ఒకప్పుడు కుర్చీలు బెంచీలు వేసి శుభ్రంగా విస్తరాకు వేసి విందు భోజనం వడ్డించేవారు. ఆ భోజనాన్ని అక్కడికక్కడే తయారు చేసేవారు. అలా తయారు చేసేందుకు వంట మాస్టర్లకు పనప్పగిచ్చేవారు. ఇక్కడ వంట మాస్టర్కి అత్యంత ప్రాముఖ్యత ఉండేది. మాస్టర్ ఎవరో చెబితే ఆ వంట ఎంత బాగుంటుందో చెప్పేయచ్చు. వంట మాస్టర్ని చూసి ఆ విందు సంగతి తేల్చేవారు వచ్చినవారు. కానీ catering సిస్టమ్ వచ్చిన తర్వాత ఈ విందుల వ్యవహారంలో మార్పు వచ్చింది. కానీ అక్కడక్కడ పల్లెటూళ్ళలో, కొన్ని చోట్ల పట్టణాలలో కూడా విందు భోజనాలకు వంట మాస్టర్లను పిలిపించి తమకు నచ్చిన వంటకాలని తయారు చేయించుకునేవారు. అలాంటి వారికి వంట మాస్టర్లలో ఫస్ట్ ఆప్షన్ indupalli వంట మేస్త్రీలు. అవును, indupalli అనే ఊరి నుంచి వంట మాస్టర్లను పిలిపించాలంటే అదో గొప్ప. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలంలో ఉన్న గ్రామం indupalli. ఆ ఊరిలో ఒకరిద్దరు కాదు, ఏకంగా 1400 మంది వంట మాస్టర్లు ఉన్నారు. వారిలో పెద్ద పెద్ద చదువులు చదివిన వారు ఉన్నారు. మంచి మంచి ఉద్యోగాలు చేసి చివరికి ఊరికి తిరిగి వచ్చిన వారు ఉన్నారు. వారికి వంట చేయటం అంటే అదో ఆసక్తి. అందుకే ఉద్యోగాలు వదిలేసి మరీ సొంత ఊరు వచ్చి వంట మాస్టర్లుగా పేరు తెచ్చుకున్నారు. ఆ వంట కోసమే చుట్టుపక్కల ఊళ్ళకి వెళ్తూ ఉంటారు. వెజ్ నాన్ వెజ్ ఐటెం ఏదైనా indupalli వారి చేతిలో పడిందంటే దాని టేస్టే వేరు. కేవలం కృష్ణా జిల్లాలోనే కాదు, ఏపీలోని పలు ఇతర ప్రాంతాల్లో కూడా ఆ పేరు వారికి ఉంది. indupalli వారి వంటకాలని ఇతర ప్రాంతాల్లో కూడా రెస్టారెంట్లు వెలిసాయి. దేశంలో ఇతర ప్రాంతాల్లో కూడా కొన్ని 5 స్టార్ హోటల్స్లో indupalli వారు చెఫ్లుగా ఉన్నారట. దేశాల్లో కూడా indupalli వంటవారు తమ ప్రతిభ చూపిస్తున్నారని అంటారు. పూర్వం కోటేశ్వరరావు అనే వ్యక్తి ఇందుపల్లిలో విందు భోజనాలకు వంట పని చేసేవారు. ఆయన దగ్గర ఇద్దరు ముగ్గురు వర్కర్లు ఉండేవాళ్ళు. కాలక్రమంలో వారు చుట్టుపక్కల ఊళ్ళకి వెళ్ళటం, అక్కడ వీరి వంటకు మంచి పేరు రావటంతో ఈ బిజినెస్ పెరిగింది. కోటేశ్వరరావు కుటుంబ సభ్యులు, శిష్యులు వంట మాస్టర్లు అవతారం ఎత్తారు. ఎవరికి వారే విడివిడిగా వంటలకు వెళ్తుంటారు. catering సంస్థలకు అప్పగిస్తే ఐటమ్స్ని బట్టి వెజ్ భోజనం దాదాపు 150 రూపాయల వరకు ఉంటుంది. విస్తరాకులు, గ్లాసులు, వాటర్ సప్లై మనుషులు అంతా వారిదే బాధ్యత. అదే indupalli వారిని వంట కోసం పిలిస్తే ప్లేటుకి 30 రూపాయల నుంచి వారికి చెల్లించాల్సి ఉంటుంది. వంట సరుకులు, గ్యాస్, ఇతరితర వస్తువులు, ప్లేట్లు, గ్లాసులు అన్నీ మనమే సమకూర్చుకోవాలి. అయితే భోజనం మాత్రం మహారుచిగా ఉంటుంది. అందుకే catering కంటే కాస్త రేట్ ఎక్కువైనా indupalli విందు భోజనాన్ని తెలిసిన వారు కోరుకుంటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.